కపిలేశ్వరపురంలో Apostolic Life Ministries of India pastor Yesuratnam ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యుత్ దీపాల వెలుగులలో చర్చిని అలంకరించారు. ప్రత్యేక ప్రార్థనల్లో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొని కొవ్వొత్తుల వెలుగులో క్రిస్మస్ కేక్ కట్ చేశారు. యేసుప్రభువును కొలుస్తూ భక్తులు ఆలపించిన దైవభక్తి గీతాలు, కీర్తనలు, యేసుక్రీస్తు గీతాలతో పిల్లలు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాస్టర్ యేసురత్నం యేసుక్రీస్తు జన్మదిన విశిష్టతను వివరిస్తూ సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు ఐక్యతతో కలిసి ముందుకు సాగాలని, సోదరభావంతో కలిసి జీవించడమేనని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ నూతన సంవత్సరంలో దేవుని కృప ప్రపంచ మానవాళిపై ఉండాలని ఈ సందర్భంగా పాస్టర్ ఆకాంక్షించారు.
కొరకు కొంత ఆర్థిక సహాయం చేశారు. మాతా రాజు తన భార్య లక్ష్మి టీచర్ నాలుగు వేల రూపాయలు దీనిలో భాగంగా ఇచ్చారు. అలాగనే నేతల యేసుదాసు గారి కుమార్తె, నేతల రాముడు గారి కుమార్తె సూర్యారావుపేటలో రూపాయలు వారు కూడా ఇచ్చారు.
యేసు పుట్టెను మనకెంతో ఆనందం, రాజు పుట్టెను మనకెంతో సంతోషం. శ్రీ యేసు పుట్టిని చేసిన సర్వోన్నతుడు మన పాపములకై భూమికొచ్చినాడు, మనలను రక్షింప నరుడై దిగినాడు. బాలుడడుగో వేల సూర్యుడుగో వేల సద్గుణశీలుడు, మల్గిన నాథుడు, నేలగలిగిన నాథుడు, రారే చూద్దాము, చూద్దాము రాజసుతుని.